ఏంటి ఎలీషన్న, ఎక్కడికి బయలుదేరి వెళ్ళిపోతున్నావు?
చర్చికి వెళ్తున్నాను నేను ఈరోజు.
ఈరోజు సండే కాదు కదా?
ఈరోజు సండే కానప్పటికీ ఈరోజు మనకి దేవుని జన్మదినం, యేసయ్య బర్త్ డే కాబట్టి కేక్ కటింగ్ సర్వీస్కి వెళ్తున్నాం.
ఈ బాక్స్ ఏంటిది?
ఇది దేవుని బహుమతి వెన్ని.
నాకు ఇవ్వు, నేను ఓపెన్ చేస్తా.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. ఇది నీకే కాదు, నాకు కాదు, ప్రజలందరికీ దేవుని ఇచ్చిన బహుమతి. దీనికోసం మందిరానికి వస్తే తప్పకుండా ఈ బహుమతి ఏంటో చూపిస్తాను.
అయితే నేను వస్తా, నాకు కావాలి.
నాకు కావాలి, అందరికీ కావాలి. అయితే టైమింగ్స్ వచ్చేసి రాత్రి 10:30 నుంచి 1 గంటల వరకు. ఈ బహుమతి ఏంటో అక్కడికి వస్తే చూపిస్తాను.
ఆగండి ఆగండి, మీకు కూడా కావాలి కదా ఈ బహుమతి. అయితే ఈరోజు సర్వీస్కి వచ్చేయండి, కంపల్సరీ, మర్చిపోవద్దు.
అడ్రస్ దారావారి తోట, opposite Bank of Baroda, beside Muthoot Finance, Sai Complex. తప్పకుండా మీరు
వస్తారు కదా, మర్చిపోవద్దే.
దేవుని బహుమతి పొందుకోవడానికి తప్పకుండా మీరు కూడా రండి.